హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము మార్కెట్ ధరలు అయితే చూద్దాము. ఈ రైతు మార్కెట్ ఛానల్ అనేది ఖచ్చితంగా ప్రతి రైతుకు ఏ మార్కెట్లో ఎంతెంత ఏ పంటకు ఏ రేటు ఉందని పూర్తి సమాచారం అయితే తెలిపే ప్రయత్నం అయితే చేస్తాం. ప్రతిరోజు అప్డేట్ అయితే వస్తూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రైతు మార్కెట్ ఛానల్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఎందుకంటే మనకు చూసుకున్నట్లయితే రైతుకు పంట పండించడమే కాదు, మార్కెట్లో రేటు ఎలా ఉందని తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతుకు మన వాళ్ళ యొక్క దగ్గరలో ఉన్న మార్కెట్లో ఏ పంటకి ఎంత రేటు ఉందని పూర్తి సమాచారం తెలిపే ఛానల్ ఏకైక ఛానల్ మనదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ అయితే చేయండి. మీ ఒక్క లైక్ నన్ను ఇలా కంటిన్యూగా డైలీగా వీడియోస్ చేయడానికి ఇన్స్పిరేషన్ అయితే బూస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ ఏంటంటే మనకు పత్తి ధరలు అయితే చూసుకున్నట్లయితే మనకు వరంగల్, ఖమ్మం మార్కెట్లలో చూసుకున్నట్లయితే మనకు ఒక 100 నుంచి 50 నుంచి 100 రూపాయల వరకే పత్తి ధర అయితే పెరగడం జరిగింది. 7,200 రూపాయల వరకు అయితే పత్తి ధర, ప్రైవేట్ పత్తి ధర అయితే ఉండడం అయితే జరిగింది. అదే మనకు బైన్సా మార్కెట్లో చూసుకున్నట్లయితే ప్రైవేట్ పత్తి ధర 7,000 రూపాయలు అయితే ఉండడం జరిగింది. ఆ తర్వాత మనకు గవర్నమెంట్ అంటే CCI rate కనుక మనం చూసుకున్నట్లయితే 7,500 వరకు అయితే ఉండడం అయితే జరిగింది. అంటే ఒక 50 రూపాయలు తగ్గించడం జరిగింది కాబట్టి 7,470 రూపాయల వరకు అయితే CCI అయితే ఉందన్నమాట. అదే మనకు ఆదోని మార్కెట్లో పత్తి ధర చూసుకున్నట్లయితే 7,550 రూపాయల వరకు అయితే ఉండడం జరిగింది. 7,500 చిల్లర అయితే ఇస్తూ ఉన్నారు ఆదోని మార్కెట్లో ప్రైవేట్ పత్తి ధర. ఆ తర్వాత కర్నూలు మార్కెట్లో కూడా సేమ్ 7,400 నుంచి 500 రూపాయల వరకు అయితే కర్నూలు మార్కెట్లో కూడా ఇస్తూ ఉన్నారు. అదే మరి రాయచూర్ మార్కెట్లో చూసుకున్నట్లయితే 7,300 నుంచి 500 వరకు క్వాలిటీని బట్టి రేట్స్ అయితే ఉన్నాయి. సో మంచి క్వాలిటీకి అయితే 7,400 పైనే పడతా ఉందన్నమాట. ఆ తర్వాత మహారాష్ట్రలోని ధర్మాబాద్ మార్కెట్లో చూసుకున్నట్లయితే ధర్మాబాద్ మార్కెట్లో మనకు 7,300 వరకు అయితే ఇస్తూ ఉన్నారు. అదే మనకు అకోట్ మార్కెట్, అకోలా డిస్టిక్ మహారాష్ట్రలోని అకోట్ మార్కెట్లో చూసుకున్నట్లయితే పత్తి ధర అక్కడ 7,800 రూపాయల వరకు ప్రైవేట్ ధర ఇస్తూ ఉన్నారు. ఆ తర్వాత మనకు ఏదైతే మహారాష్ట్రలోని యవత్మాల్ డిస్టిక్లో కూడా మనకు 7,300 వరకు అయితే ఇస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ చూసినా ఒక 100 రూపాయల వరకు అయితే గత వారం రోజుల క్రితం నుంచి ఇప్పటి వరకు పెరగడం అయితే జరిగింది. సో ఇంకొక అంటే ఈ పండుగ తర్వాత ఇంకా ఏమైనా పెరుగుతుందా అనేది రైతులు ఒక ఆశ అయితే ఉందన్నమాట. అంతే చాలామంది రైతులు పండుగ తర్వాత అంటే సంక్రాంతి తర్వాత పెరుగుతుందని ఒక ఆశ అయితే పెట్టుకోవడం జరిగింది. సో దానికి తగ్గట్టు ఒక 100-200 రూపాయలు అయితే పెరగడం జరిగింది ఇప్పటి వరకు. ఇంకా ఏమైనా పెరుగుతుందా అనేది ఈ సంక్రాంతి అంటే పండగ తర్వాత అయితే మనం చూడొచ్చు అనమాట. ఒకవేళ పెరిగితే రైతులకు చాలా సంతోషం అనమాట. పత్తి ధర పెరిగితేనే మనకు వర్కౌట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సంక్రాంతి తర్వాత ఎలాంటి రేట్స్ ఉండబోతున్నాయి అనేది అయితే మనం ఖచ్చితంగా అప్డేట్ వచ్చే ప్రయత్నం అయితే చేద్దామన్నమాట. సో ఇంకా మనము వేరే పంటల కనుక చూసుకున్నట్లయితే మక్కల గురించి 7,000 ఓవరాల్ రేట్ చెప్తా ఉన్నా, 7,300 పైన అయితే మనకు మక్కల రేట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా ఆల్ అంటే ఓవరాల్ మార్కెట్స్ రేట్స్ చూసి చెప్తున్నాను. ఆ తర్వాత ఇంకోటి మనకు తేజ మిర్చి ధర కనుక మనం చూసుకున్నట్లయితే 15,000 నుంచి 16,000 వరంగల్, ఖమ్మంలో నడుస్తూ ఉంది. ఆ తర్వాత ఇతర మార్కెట్ అదోని కానీ, మనకు ఏదైతే కర్నూలు కానీ, గుంటూరు కానీ చూసుకున్నట్లయితే 12,000 నుంచి 15,000 మధ్యలో మనకు తేజ మిర్చి అయితే నడుస్తూ ఉందన్నమాట. ఇక మనకు కందుల ధరలు చూసుకున్నట్లయితే అదే మార్కెట్లో 7,400 చిల్లర నడుస్తూ ఉంది. కర్నూలు కూడా 7,400 చిల్లర నడుస్తూ ఉంది. ఇంకా రాయచూరు మార్కెట్లో కూడా 7,300, 400 ఇట్లా నడుస్తూ ఉంది కందుల ధరలు. ఆ తర్వాత ఇంకా కొన్ని మార్కెట్లో చూసుకున్నట్లయితే మనకు 7,000 నుంచి 7,100, 7,200 కూడా కందుల ధరలు అయితే నడుస్తూ ఉన్నాయన్నమాట. సో ఇట్లా అనమాట. ఇంకా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి, ఇంకా ఏ మార్కెట్లో ఇన్ఫర్మేషన్ కావాలని పూర్తి సమాచారం మీకు కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. ఏ మార్కెట్ ధర కావాలనేది ఖచ్చితంగా మీకు రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.